నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలో అత్యాధునిక సదుపాయాలతో కూడిన gym my fitness health club నూతనంగా ప్రారంభమైంది. స్థానిక యువతలో ఫిట్నెస్ పై ఆసక్తి పెంచే లక్ష్యంతో నాంపల్లి రోడ్డులోని ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా ఈ క్లబ్ను ఏర్పాటు చేశారు. శుక్రవారం జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్ రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా జిమ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం. నేటి బిజీ జీవితంలో ప్రతి ఒక్కరూ ఫిట్నెస్కు ప్రాధాన్యత ఇవ్వాలి. గుర్రంపోడులో ఇలాంటి మంచి సదుపాయం అందుబాటులోకి రావడం సంతోషకరమని పేర్కొన్నారు. జిమ్ యజమాని బొడ్డుపల్లి ప్రవీణ్ మాట్లాడుతూ సభ్యులకు మెరుగైన శిక్షణ, నాణ్యమైన పరికరాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుర్రంపోడు మాజీ సర్పంచ్ సయ్యద్ మియా, కుప్ప అమరేందర్, మదర్ షా, ఫ్రెండ్ ఫిట్నెస్ దేవరకొండ యజమాని సాబెరు షరీఫ్, సైదులు అబ్బాస్, రాఖీ గని, స్థానిక యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ నూతన హెల్త్ క్లబ్ గుర్రంపోడు వాసులకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించగలదు అని ఆశాభావం వ్యక్తం చేశారు.
రానా మంచిగా అన్న చూడు. అన్న ఒకసారి, అన్న ఒకసారి, ఒక్క నిమిషం అన్న. అన్న ఇది చూడాలి, అన్న ఇది చూడాలి, అన్న ఇది చూడండి. దగ్గరికి అన్న, దగ్గరికి అన్న చూడండి. కళ్ళు మూసుకున్నారు అన్న చూడండి. ఇది చూడండి.
అన్న దగ్గర అన్న ఒక్కసారి ఇటు చూడండి. ఇటు చూడండి.
ఏ చూడు ప్రవీణ్, ఇది యూట్యూబ్లో ఇచ్చేది చూడాలి.
అన్నీ ఉన్నాయి కదా అలా.
నమస్కారం. ఈరోజు గుర్రంపోడులో జిమ్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా మంచిగా ఉంది జిమ్, చాలా సూపర్ ఉంది. ప్రవీణ్ భాయ్ మన ఓనరు చాలా రోజుల నుంచి చాలా కష్టపడ్డాడు జిమ్ కోసం. 6 మంత్స్ నుంచి ట్రై చేస్తుంది జిమ్ల కోసం. లాస్ట్గా సక్సెస్ చేసుకున్న జిమ్ని మంచిగా అనిపించింది. ఇది చాలా మంది యూత్ చెడు అలవాట్లకు దానికి ఖరాబ్ అవుతున్నారు. డ్రింక్ కానీ స్మోకింగ్ కానీ చాలా అలవాటు. మన ఫిట్నెస్ గురించి కూడా కొంచెం ఆలోచించాలి. యూత్ అందరూ వ్యాయామం చేయాలి కంపల్సరీగా. 1 అవర్ కేటాయించాలి బాడీకి. చాలా మంది ఈ రోజుల్లో ఫుడ్ సరిగా లేక చాలా లేక అనారోగ్యం పాలవుతున్నారు. మనం హెల్తీగా ఫుడ్ తిని ఆరోగ్యంగా జిమ్ చేసుకొని మంచిగా వర్కౌట్ చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. సో మనం డైలీ ఎర్లీ మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేస్తాం, లంచ్ చేస్తాం, డిన్నర్ చేస్తాం. So in the same way మనం ఏం చేయాలంటే జిమ్ కూడా ఒక అలవాటు లాగా చేసుకోవాలి. Early morning at any cost. దాన్ని మిస్ చేయొద్దు, దాన్ని స్కిప్ చేయొద్దు. ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే మనం బయటికి వెళ్తాం, చాలా హాస్పిటల్స్కి వెళ్తాం, చూస్తుంటాం, చాలా మంది పేషెంట్స్ ఉంటారు. సో వాళ్ళని చూస్తే మనకేమనిపిస్తుంది, వీళ్ళు ఇలా ఉన్నారు. సో మనం అక్కడికి వెళ్ళకుండా మనం ఏం చేయాలంటే ఒక ఏజ్లో మనం 30 లోపల బాడీని, ఫిజిక్ని మంచిగా బిల్డ్ చేసుకోవాలి, మజిల్ని గెయిన్ చేయాలి. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఒక 40+, 50+ వచ్చిన తర్వాత మనకు వచ్చేసి దాని పవర్ అనేది అప్పుడు తెలుస్తుంది. Okay, thank you.
ఎంతో ఘనంగా మన గుర్రంపోడు మండలంలో నాంపల్లి రోడ్డు ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా చాలా గొప్పగా జిమ్ సెంటర్ ఓపెన్ అయింది.
ఈ జిమ్ సెంటర్లో గుర్రంపోడు మండల ప్రజలు అలాగే యువకులు ఎందరో మంది పాల్గొని, ముఖ్యంగా యువత పాల్గొని దీన్ని ఎంతో ఉత్సాహంగా ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత ఎవరు కూడా చెడు వ్యసనాలకి పాల్పడకుండా జిమ్ అనే సెంటర్కి వచ్చి మీరు ఫిజికల్గా తర్వాత మెంటల్గా ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ జిమ్లో మనం దాన్ని కోల్పోవచ్చు. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ తోటి మెంటల్గా కూడా మనం చాలా ఎబిలిటీ చెందవచ్చు, చాలా ఫిట్నెస్గా ఉండొచ్చు. మన పిల్లలు కానీ మన పెద్దలు కానీ ఈ మధ్య కాలం చూస్తున్నాం చాలా మందికి హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా పని చేయకపోవడం కానీ, ఫిట్నెస్ సరిగా లేకపోవడం కానీ, స్టడీ పరంగా చాలా లోనై చాలా మందికి హార్ట్ అటాక్ విద్యార్థులకు కూడా వస్తున్నాయి. మనం చూస్తున్నాం విద్యార్థులకు కూడా జిమ్ అలవాటు అనేది చేయాలి. అంటే కండలు పెంచడం అలానే కాదు, నార్మల్ ఫిట్నెస్ అయినా ఉండాలి. జిమ్ అనేది చాలా ముఖ్యం. కండలు కావాలి మనకి, శారీరక ఆకారం కావాలి, అలాగే బ్రెయిన్కి సంబంధించిన బ్రెయిన్ మెంటల్ ఎబిలిటీ కూడా పెరగాలి. అంటే ఫస్ట్ ఎవరైనా కానీ ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటేనే మెంటల్గా ఫిట్నెస్ అవుతారు. దీన్ని గమనించాలి పేరెంట్స్ అయినా తల్లిదండ్రులైనా, అలాగే ముఖ్యంగా యువకులైనా. సో జిమ్ సెంటర్ని అందరూ యూటిలైజ్ చేసుకొని మీ యొక్క భావితరాలకు ముందడుగేయాలి. Thank you so much.